హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలో నాటు మష్రూమ్స్ తీసాము. వాటిని కలెక్ట్ చేసి కర్రీ చేసాము. అది ఎలాగో చూడండి ఫ్రెండ్స్. ఇవి వర్షాకాలంలో మనకి లభిస్తాయి. అలాంటప్పుడే మనం తీసుకుని వండుకుంటాము. ఈ మష్రూమ్స్ని మట్టిలో ఉంటుంది కాబట్టి మనం 3-4 సార్లు వాటర్లో వేసి అలాగా బాగా క్లీన్ చేయాలి. ప్రతి మష్రూమ్ని మనం చేతితో పట్టుకొని టచ్ చేస్తూ ఆ మట్టి అంతా పోయేలాగా శుభ్రంగా కడగాలి. ఈ లోపున మనం వేడి నీరు ఒక గిన్నెలో నీరు పోసి దానిలో సాల్టు, పసుపు వేసి బాగా మరిగించాలి. ఆ మరిగించిన వాటర్లో ఈ కడిగి ఉంచినటువంటి మష్రూమ్స్ని వేసి మనం ఒక 5 మినిట్స్ వాటిని అలాగే ఉంచాలి. ఎందుచేతంటే ఈ పసుపు ఆ మట్టిలో ఉన్న ఏమన్నా క్రిములు ఉంటే వాటిని చంపుతుంది. ఈ కర్రీకి మేము మష్రూమ్స్ అర కేజీ ఉంటే సుమారు వాటి కోసం ఒక 6 చిన్న ఉల్లిపాయలు, అలాగే 4 పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం కరివేపాకు తీసుకున్నాము. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ మష్రూమ్స్ని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఒక చోట ఉంచుకోవాలి. ఈ మష్రూమ్స్ మనకి ఎప్పుడైనా దొరుకుతాయి నాటు మష్రూమ్స్. ఆ దొరికినప్పుడు మనం అందరం కూడా తప్పనిసరిగా వండుకోవాలి. ఈ ఉల్లిపాయను కట్ చేసుకుని సన్న ముక్కలుగా వాటిని నూనెలోను వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయని రెండింటిని ఎర్రగా వచ్చేలాగా చక్కగా వేయించుకోవాలి. అదిగో ఫ్రెండ్స్, అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసి వాటిని బాగా కలుపుతూ మగ్గించాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాక అప్పుడు మనం ఈ కట్ చేసుకున్నటువంటి మష్రూమ్స్ని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకొని అప్పుడు ఈ కడిగుంచినటువంటి మష్రూమ్స్ని కూడా మనం దానిలో వేసి మగ్గించాలి బాగా. అదిగో ఫ్రెండ్స్, నూనె తేలుతుంది కదా. ఇప్పుడు మనం కడిగి ఉంచిన మష్రూమ్స్ని వేసుకోవాలి. మష్రూమ్స్లో మనం ఇంతకుముందు పసుపు, ఉప్పు వేసిన వాటర్లో కడిగాం కాబట్టి అవి కొంచెం మనకి ఎల్లోగా కనిపిస్తున్నాయి. ఈ వేసినటువంటి మష్రూమ్స్ని మనం ఆ వాటర్ అంతా కూడా వచ్చేలాగా మగ్గించాలి. ఈ మష్రూమ్స్లో మనకి ఈ డి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే విటమిన్స్ అన్నీ కూడా విటమిన్ బి, అలాగే మనకి మెదడుకు కావాల్సినటువంటి విటమిన్స్, అలాగే గుండె పనితీరును మెరుగుపరిచే విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా దీనిలో ఉన్నాయి. కాబట్టి మనం మష్రూమ్స్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ ఉడికినాయి. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి వాటర్ ఎలా వచ్చిందో. దీనిలోకి మగ్గిన తర్వాత అదిగోండి. ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకుని కలిపి మూత పెట్టి మరలా మనం దాన్ని మగ్గించాలి. ఫ్రెండ్స్, మనకి ఇందులో జీడిపప్పు, నెక్స్ట్ కొత్తిమీర అవి కూడా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవి మనం స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దానికి సరిపడా వాటర్ పోసి ఒక 10 నిమిషాలు ఉడికించాలి. మధ్యలో అడుగంటకుండా కలపాలి. తర్వాత మనం తురుము పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి వేసుకున్నాము. దీని స్థానంలో మనం ఎండు కొబ్బరి కూడా వాడచ్చు. ఇంకా ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు కలిసి మిక్సీ పట్టినటువంటి మసాలా పొడిని కూడా దీనిలో వేసాము. ఇది బాగా దగ్గరగా ఎగిరే వరకు ఉంచి ఆ పైన మూత పెట్టి దగ్గరగా ఎగిరే వరకు ఉంచుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గుద్ది కూర. అదిగో చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నదో, కలర్ కూడా చక్కని కలర్ వచ్చింది. దీన్ని అలా దగ్గరకు వచ్చేదాకా ఎగరపెట్టి మనం మూత పెట్టి కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదంటే ఇంకొక నిమిషం మనం ఉడికించుకున్నట్టయితే దగ్గరికి చిక్కగా దగ్గరకు వస్తుంది. అంతే ఫ్రెండ్స్, మీరంతా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తినాలి. ఈ రుచి కోసం కాకపోయినప్పటికీ దీనిలో ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ని బట్టి మనం అందరం కూడా తప్పనిసరిగా తినాలి. Thank you friends.